నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. వర్షాకాలం వచ్చేసింది. వర్షాకాలంలో వచ్చే వ్యాధులు ఏంటి, ఆ వ్యాధుల నుంచి ఎలా సంరక్షించుకోవాలి? మనతో పాటు ఉన్నారు doctor Rajarao, professor in general medicine. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello sir. Sir, వర్షాకాలంలో మనకి రెగ్యులర్గా వచ్చే వ్యాధులు ఎలా ఉంటాయి, వాటిని నివారించుకోవడానికి మనం ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
ఈ వర్షాకాలంలో వరదలు ఎక్కువ కావటం వల్ల వాటర్ కంటామినేషన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
కాబట్టి వాటర్ బార్న్ డిసీజెస్ కానివ్వండి, లేకపోతే ఫుడ్ బార్న్ డిసీజెస్ అంటే ఫుడ్ కూడా ఒకవేళ కల్తీ అయితే మాత్రం ఈ ఫుడ్కి సంబంధించిన డిసీజెస్, అలాగే ఈ వాటర్ కల్తీకి సంబంధించిన డిసీజెస్ ఎక్కువ ప్రబలే అవకాశం ఉంటుంది. ఇందులో మెయిన్గా ఏంటంటే మనకి ఈ కలరాకు సంబంధించి కానివ్వండి, లేకపోతే అక్యూట్ డయేరియల్ డిసీజెస్ అంటాము అవి కానివ్వండి, లేకపోతే టైఫాయిడ్ అంటాము, ఎంట్రిక్ ఫీవర్ అది కానివ్వండి, లేకపోతే కొన్ని రకాల లివర్కి కాజ్ చేసే హెపటైటిస్ అంటాము, హెపటైటిస్ ఏ ఒకటి, హెపటైటిస్ ఈ ఒకటి, ఇది కూడా వాటర్ కంటామినేషన్ నుంచే వస్తుంది. ఇది కాక ఇప్పుడు మనం హైదరాబాద్లో కేసులు ఎక్కువగా రికార్డ్ అవుతున్న ఈ norovirus, norwalk virus అని కూడా అంటారు. ఇది కూడా మనకి ఈ contamination of food and water వల్లనే వస్తాయి. ఇట్లా వరదలు వచ్చినప్పుడు వాటర్ కంటామినేషన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ డిసీజెస్ ప్రబలే అవకాశం ఎంతైనా ఉంటుంది.
ఓకే. ఈ డిసీజెస్ రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అంటారు?
అంటే ఎప్పుడైనా కూడా ఈ డిసీజెస్ మనకి వాటర్ బార్న్ కానీ ఫుడ్ బార్న్ డిసీజెస్ రాకుండా ఉండాలి అంటే మనం తినే దాంట్లో కానీ తాగే దాంట్లో కానీ కొంచెం జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు వాటర్ మనకి ఎంత ఆర్ఓ సిస్టమ్ ఉండని ఏమన్నా ఉండని కాసి చల్లార్చిన వాటర్ తాగటం చాలా సేఫ్. సో బయటకు ఎక్కడికన్నా వెళ్ళినా కూడా మనకి ఈ వాటర్ని, మన వాటర్ని మనం క్యారీ చేయటం చాలా మంచిది. బయట మనకి చాలా రకాల ఈ పెట్ బాటిల్స్లో డ్రింకింగ్ వాటర్ అని దొరుకుతాయి. They are అంటే మనం ఈ మధ్య చాలా వాటిలో కూడా కల్తీలు చూస్తున్నాం కాబట్టి అవి కూడా సేఫ్ కాదు. సో మన వాటర్ కాసి చల్లార్చిన నీళ్ళని మన బాటిల్లో మనం తీసుకొని పోతే చాలా సేఫ్. తర్వాత ఈ టైంలో అవుట్ సైడ్ ఫుడ్ సాధ్యమైనంత వరకు, ఎస్పెషల్లీ రోడ్ సైడ్ ఫుడ్ సాధ్యమైనంత వరకు స్ట్రీట్ ఫుడ్ని అవాయిడ్ చేయగలగాలి. ఎందుకంటే అక్కడున్న ఈ ఈగలు కావచ్చు, మస్కిటోస్ కావచ్చు, వేరే వీటి వల్ల కూడా కంటామినేషన్ అవుతుంది. తర్వాత ఇవాళ రేపు మనం చాలా చూస్తున్నాము, హోటల్స్ మీద చాలా దాడులు జరిగి చాలా స్టేల్ ఫుడ్ కూడా పెడుతున్న సంఘటనలు చూస్తున్నాము. కాబట్టి తీసుకునే ఫుడ్లో మనము తాజా ఆహారం తీసుకుంటే ఈ ఫుడ్ బార్న్ డిసీజెస్ అంటే ఈ ఫుడ్ బార్న్ డిసీజెస్లో యూజువల్గా మళ్ళీ ఈ టైఫాయిడ్ ఒకటి, ఫుడ్ పాయిజన్ ఒకటి, అంటే ఈ సాల్మొనెల్లా గ్రూప్ ఆఫ్ ఆర్గానిజమ్స్ అంటాము. ఈ ఫుడ్ పాయిజన్ కారకాలు చాలా బ్యాక్టీరియాలు ఉంటాయి. సో ఈ ఫుడ్ పాయిజన్ కూడా కాకుండా మనము కాపాడుకోవాల్సిన పరిస్థితి.
ఓకే, ఇవి వచ్చిన తర్వాత మనం వెంటనే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
వచ్చిన తర్వాత అది ఏ రకమైన ఇది మనకు వచ్చిందా అనేది తెలుసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ టైఫాయిడ్ అనుకోండి, టైఫాయిడ్కి సంబంధించి స్పెసిఫిక్ యాంటీబయాటిక్స్ ఉంటాయి, స్పెసిఫిక్ ట్రీట్మెంట్ ఉంటుంది. కాబట్టి మనకు దగ్గరలో ఉన్న ఆరోగ్య కేంద్రాన్ని సంప్రదిస్తే అక్కడ ఈ టైఫాయిడ్కి సంబంధించిన కిట్స్ అవన్నీ అవైలబుల్ ఉంటాయి. అది టైఫాయిడ్ అని నిర్ధారణ చేసుకుంటారు. అదే కాకుండా వాళ్ళకున్న లక్షణాలను బట్టి కూడా మనం టైఫాయిడ్ లాగా గుర్తించవచ్చు. సో దానికి స్పెసిఫిక్ ట్రీట్మెంట్ ఉంటుంది, యాంటీబయాటిక్స్ వాడాలి. ఇవి కాక వేరేవి ఇందాక మనం చెప్పినట్టు హెపటైటిస్ ఏ కానీ హెపటైటిస్ ఈ కానీ ఈ వైరస్లో వీటికి స్పెసిఫిక్ ట్రీట్మెంట్ అంటూ ఉండదు, యాంటీబయాటిక్స్ వాటికి పనిచేయదు, ఎందుకంటే ఇవి వైరల్కి సంబంధించిన ఇవి. అలాగే ఇప్పుడు మనం చెప్పుకునే norovirus కూడా వైరస్ కాబట్టి యాంటీబయాటిక్స్ పనిచేయవు. కాబట్టి అది ఏ రకమైన వైరస్ ఏంటి అనేది మనం నిర్ధారణ చేసుకొని దాన్ని బట్టి మనకి ట్రీట్మెంట్ ఉంటుంది. మోస్ట్ ఆఫ్ the viral డిసీజెస్లో supportive ట్రీట్మెంటే ఉంటుంది తప్ప దానికి సంబంధించి మనకి క్యూరేటివ్ ట్రీట్మెంట్ అంటే స్పెసిఫిక్ యాంటీవైరల్ డ్రగ్స్ కానీ స్పెసిఫిక్ యాంటీబయాటిక్స్ కానీ ఇవేవి కూడా లేవు. చాలా వాటికి మనకి వీటిలో వ్యాక్సిన్ కూడా లేదు. కాబట్టి టైఫాయిడ్కి ఉంది వ్యాక్సిన్, టైఫాయిడ్ వ్యాక్సిన్ రెగ్యులర్గా మనం తీసుకోవటం చాలా అవసరము. మిగతా వాటికి వ్యాక్సిన్ లేదు కాబట్టి ఈ ఫుడ్ హైజీన్ ఒకటి, అంటే వంట వండే వాళ్ళు కూడా చేతుల్ని ఆ యుటెన్సిల్స్ని శుభ్రంగా పెట్టుకోవాలి. సర్వ్ చేసే ఏరియా కూడా చాలా క్లీన్గా ఉండాలి. తర్వాత సర్వ్ చేసే ప్లేట్స్, గ్లాసెస్ ఇవి కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇవన్నీ మనం ఇంట్లో కేర్ఫుల్గా ఉంచుకుంటాం కాబట్టి ఇంట్లో కొంచెం సేఫ్. అలాగే ఇంట్లో కూడా హైజీన్ పాటించాలి. ఇంటి చుట్టుపక్కల పరిసర ప్రాంతాలను కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. సో ఈ రకంగా ఈ వర్షాకాలంలో ఈ వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇవే కాకుండా వర్షాకాలంలో మనకి ఈ దోమల వృద్ధి కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ దోమల వృద్ధిలో దోమలు మీకు తెలుసు, రెండు రకాల దోమలు ఉంటాయి. మలేరియా కారక వ్యాధి అది అంటే ఆ మస్కిటో వేరుంటుంది, అనాఫిలిస్ మస్కిటో. అలాగే ఇప్పుడు చికెన్ గునియా కానీ, ఈ డెంగ్యూ కానీ, లేకపోతే ఈ జికా వైరస్ కానీ ఇవన్నీ కూడా మనకి ఈడ్స్ ఈజిప్ట్ అనే మస్కిటో ద్వారా వస్తుంది. కాబట్టి ఆ మస్కిటోస్ కూడా ఇంటి చుట్టుపక్కలే పెరుగుతాయి కాబట్టి ఆ మస్కిటో వృద్ధి కాకుండా చూసుకోవాలి మనం. అంటే మన ఇంటి చుట్టుపక్కల ఉన్న నీళ్ళని ఎక్కువగా ఎట్లా ఉంటాయి మనకి ఈ పగిలిపోయిన గాజు పెంకుల్లోనూ, టైర్స్లోనూ, లేకపోతే అక్కడ చుట్టూ ఉన్న మన డ్రమ్స్లోను ఇటువంటి వాటర్లో అవి వృద్ధి చెందుతూ ఉంటాయి. కాబట్టి వారానికి ఒక్కరోజు కనీసం డ్రై డే లాగా మనం పాటించి వాటర్ని నీరు మొత్తం వంపించేస్తే, అంటే నీరుని మనము క్లియర్ చేసేసేయాలి, డ్రై చేసేసేయాలి. మన చుట్టుపక్కల ఉన్న ఇంటి చుట్టుపక్కల ఉన్న వీటన్నిటిలో కూడా డ్రై చేసేస్తే ఆ మలేరియా మన మస్కిటో లైఫ్ సైకిల్ ఏదైతే ఉంటుందో అది బ్రేక్ అవుతుంది. అట్లా దోమలు వృద్ధి కాకుండా ఉంటాయి. దీంతో పాటుగా మస్కిటో రిపెలెంట్స్ వాడటము, మస్కిటో నెట్స్ వాడటము, అదేవిధంగా మనం ధరించే దుస్తుల్లో కూడా పొడవుగా ఉండే ఈ చేతులు, కాళ్ళు కవర్ అయ్యేలాగా దుస్తులు ధరించటము. ఎస్పెషల్లీ ఏంటంటే మనం స్కూల్కి పోయే పిల్లల్లో కానీ ఎందుకంటే ఈ ఈడ్స్ ఈజిప్టి ఏదైతే మనం డెంగ్యూ, చికెన్ గునియా, కారక దోమ ఏదైతే ఉంటుందో అది పగలపూటే కుడుతుంది. కాబట్టి ఆఫీసెస్లో కానివ్వండి, లేకపోతే స్కూల్స్లో కానివ్వండి, కాలేజెస్లో కానివ్వండి, ఈ మస్కిటోస్ వృద్ధి చెందకుండా చూసుకోవాలి ఒకటి. మన వేరింగ్ అంటే మన క్లోత్స్ కూడా కాళ్ళు చేతులు మనకి కవర్ అయ్యేలాగా ఉంటే అట్లా మస్కిటో బైట్ని మనం నివారించుకోవచ్చు. ఒకవేళ ఆ మస్కిటో బైట్ వల్ల మనకి ఫీవర్ రావటం జరిగితే అది డెంగ్యూ ఫీవర్కి సంబంధించి చికెన్ గునియానా లేకపోతే జికా వైరస్, ఇప్పుడు ఇవన్నీ కూడా స్పెసిఫిక్గా లక్షణాలను బట్టే మనకి చాలా వరకు ఈ డెంగ్యూ ఫీవర్ ఇవన్నీ కూడా చెప్పచ్చు.
ఓకే. వచ్చిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు సార్?
అంటే ఇప్పుడు మస్కిటో బార్న్ డిసీజెస్ అంటే వెక్టార్ బార్న్ డిసీజెస్ అంటాము. ఈ వీటిలో ఏంటంటే ఇప్పుడు డెంగ్యూ ఫీవర్, ఇప్పుడు డెంగ్యూలో మనకి హై గ్రేడ్ ఫీవర్ ఉంటుంది, కొందరిలో చలి ఉంటుంది, సివియర్ హెడేక్ ఉంటుంది, రెట్రో ఆర్బిటల్ పెయిన్ అంటాము, అంటే కంటి వెనుక భాగంలో చాలా తీవ్రమైన నొప్పి, తీవ్రమైన నడుము నొప్పి ఇట్లా ఉండి కొందరిలో ర్యాష్ కూడా ఉంటుంది. సో ఇట్లా ఉంటే అది మనం డెంగ్యూ ఫీవర్గా గుర్తించాలి. ఇటువంటి లక్షణాలే కలిగి సివియర్ మనకి ఈ జాయింట్ పెయిన్స్ ఉంటే చికెన్ గునియా కూడా ఇలాగే ఉంటుంది. సో ఇటువంటి లక్షణాలు ఉన్నవాళ్ళు దగ్గరలో ఉన్న ఆరోగ్య కేంద్రాన్ని సంప్రదిస్తే మనకు డెంగ్యూకు సంబంధించిన టెస్టులు ఉంటాయి. డెంగ్యూ NS1 అని, డెంగ్యూ IgM, IgG అని బ్లడ్ టెస్ట్ అవి. ఆ టెస్ట్ చేస్తే డెంగ్యూ నిర్ధారణ అయిపోతుంది మనకి. ఆ డెంగ్యూ నిర్ధారణ అయిపోతే దానికి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఇట్లా ఎర్లీగా మనము రోగ నిర్ధారణ చేసుకొని దానికి సంబంధించిన సపోర్టివ్ ట్రీట్మెంట్ తీసుకుంటే తీవ్రతరం దాల్చకుండా ఉంటుంది, సివియర్ కాకుండా, మెడికల్ ఐసీయూలో అడ్మిట్ కాకుండా, తర్వాత ప్రాణాంతకం కాకుండా ఉంటుంది.
Okay sir, thank you very much.